కథ హార్దిక సంబంధాలు. రచయిత కౌండిన్య తిలక్. స్వరం నాగ మౌనిక. ఉషా తానికొండ నాగయ్య స్మారక కథల పోటీలో విశిష్ట బహుమతి పొందిన కథ మీకోసం. ఆ ఇంట్లో చాలా సందడిగా ఉంది, కానీ విషాదం అలుముకుని ఉంది. ఆ ఇంటి యజమాని అర్ధాయుష్కుడే 12 రోజుల క్రింద రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ ఇంటి ఇల్లాలు శారదను, ఆమె పిల్లలైన రమ్య, శ్రేయస్లను ఒక పక్క ఓదారుస్తూ మరొక పక్క జరగాల్సిన కార్యక్రమాలు అన్నింటినీ సక్రమంగా నెరవేర్చసాగారు శారద అన్నావదిన్లు, అక్క బావలు. తెల్లవారితే 13వ దినం వైకుంఠ సమారాధన. చేయవలసిన ఏర్పాట్లన్నీ చేసి భోజనాలు ముగించుకుని రాత్రి 11 గంటల సమయంలో అందరూ పెరట్లో వచ్చి కూర్చున్నారు. శారద పిల్లలు కూడా వచ్చి అరుగు మీద కూర్చున్నారు. అమ్మా శారద, రేపు చాలా పెద్ద కార్యక్రమం ఉంది, మీరు బాగా అలసిపోయి ఉన్నారు, వెళ్ళి పడుకోండి అన్నది పెద్దక్కయ్య దుర్గా. పిల్లలు మీరు కూడా పడుకోండి అన్నాడు మేనల్లుడు మేనకోడల వైపు చూస్తూ పెదమావయ్య శాంతమూర్తి. అక్కడ ఉన్న అందరూ గొంతు కలపడంతో శారద పిల్లలు లేచి పడుకోవడానికి వెళ్లారు. శారద బెడ్రూంలోకి వెళ్లి ఒక మూల నేలపైన పడుకుంది. ఆమెకు నిద్ర రావడం లేదు. శారదకు తన భర్తకు యాక్సిడెంట్ అయి చనిపోవడం, తన అన్నావదనలు అక్కాబావలు వచ్చి అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరిపించడం ఒక కలలాగా విచిత్రంగా అనిపించసాగింది. మొదటి వారం రోజులు తనను, తన పిల్లలను ప్రేమగా చూసుకునే భర్త మరణాన్ని తలుచుకుని దుఃఖించింది. కానీ 2-3 రోజులుగా దుఃఖం స్థానంలో భవిష్యత్తు తలుచుకుంటూ ఆందోళన పడసాగింది. ఇంజనీరింగ్ అయిపోయినా ఇంకా ఉద్యోగానికి ఎదురుచూస్తున్న కొడుకును, పీజీ పూర్తి చేసుకుని పెళ్లికి సిద్ధమై ఉన్న కూతుర్ను చూస్తుంటే ప్రైవేట్ కంపెనీలో గుమస్తాగా పనిచేస్తూ ఆస్తిపాస్తులు మిగల్చకుండా అర్ధాంతరంగా చనిపోవడంతో కుదేలైన ఆర్థిక పరిస్థితిని తలుచుకుంటే ఆమెకు తన జీవితం అంధకార బంధనంగా కనిపించసాగింది. భర్త ఉద్యోగం చేస్తూ 4 రాళ్లు సంపాదిస్తేనే పాకుతూ నడిచే సంసారం ఇప్పుడు ఏ స్థితిలోకి పోతుందో అని భయపడసాగింది. శారద భర్త చనిపోయిన 2-3 రోజుల తర్వాత తన పనిచేసే కంపెనీ చైర్మన్ వచ్చాడు. చైర్మన్ శారదతో, మీ ఆయన చాలా మంచివాడు, మా వద్ద 30 సంవత్సరాల పాటు నమ్మకంగా పనిచేశాడు. ఆయన లేని లోటు మీకే కాదు మాకు కూడా. మీ ఆయన పిల్లల చదువులకు, మీ ఇంటి రిపేర్లకు తన ఖాతాలో ఉన్న PF డబ్బును చాలా వాడుకున్నాడు. ఇప్పుడు మీకు 3 లక్షల దాకా వస్తుంది. వారం రోజుల్లో ఆ డబ్బులు మీకు అందిస్తాము. అంతేకాదు, మీరు చేసుకుంటారంటే డిస్పాచ్ సెక్షన్లో ఒక వ్యక్తి 6 నెలల్లో రిటైర్ అవుతున్నాడు. మీ అబ్బాయి ఇంజనీరు, మీ అమ్మాయి పోస్ట్ గ్రాడ్యుయేట్ కాబట్టి వాళ్ళకు ఆ జాబ్ ఇవ్వలేను. మీకు అభ్యంతరం లేకుంటే వచ్చి చేసుకోండి, పెద్దగా జీతం అయితే ఉండదు అన్నాడు. ఇప్పుడు శారదకు ఆ మాటలు గుర్తుకు రాగానే బ్రతకడానికి ఏదో మార్గమైతే ఉందిలే అనుకుంది. కానీ ఈ 6 నెలలు ఎలా గడవాలి అని మళ్లీ ఆలోచించసాగింది.
రాబోయే ఇబ్బందులు తలుచుకుంటూ ఒక్కసారిగా బావుకురాలైంది. దూరంగా మాటలు వినబడుతున్నాయి. కళ్ళు తెరిచింది. చిన్న లైట్లో దేవుని గదిలో ఉన్న విగ్రహాలు కనబడుతున్నాయి. చేతులు జోడించింది. ఆర్తితో ధ్యానించింది. అలా కాసేపు ధ్యానం చేస్తూనే నిద్రలోకి జారుకుంది. మనిషి ఆర్తితో ధ్యానం చేస్తే భగవంతుడు వింటాడని పెద్దలు అంటారు. శారదకు వచ్చిన కష్టాన్ని మీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు దగ్గరుండి ఈ 12 రోజులు ఎంత చక్కగా తీర్చారు. నిజంగా మిమ్మల్ని అభినందించాలి అన్నాడు శారద అన్నయ్యలైన శాంతమూర్తి, పావనమూర్తి, భానుమూర్తులతో బావ శ్యామలరావు. మాదేముంది బావా, నీవు దుర్గక్కయ్య కొండంత అండగా మా పక్కన నిలబడ్డారు. మా అమ్మా నాన్న లేని లోటును తీర్చారు. సమయానికి తగిన సలహాలిచ్చారు. దానితో అన్నీ సజావుగా సాగిపోయాయి. రేపొక్కరోజు బాగా జరిగితే దినవారాలు కర్మకాండలు బాగా జరిగి గట్టెక్కినట్లే అన్నాడు శాంతమూర్తి. అన్నీ బాగా జరిగాయి, అది కూడా జరిగిపోతుందిరా అన్నాడు శాంతమూర్తి పెదనాన్న రాజయ్య. శారద మా అందరిలోకి చిన్నది. దానికి ఇంత కష్టం వచ్చి పడ్డది. దాని భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు తలుచుకుంటే కడుపు తరుక్కుపోతుంది. ఏమి చేస్తే దాని జీవితం గాడిలో పడుతుందో అర్థం కావడం లేదు అన్నది శారద రెండవ అక్కయ్య కృష్ణవేణి. ఆ విషయం నేను కొంత ఆలోచించాను. మీతో చెబుతాను, మీరందరూ మీ మీ అభిప్రాయాలు చెప్పండి అన్నాడు శారద రెండవ అన్నయ్య పావనమూర్తి. చెప్పరా అంది దుర్గ. బావ చనిపోయిన నక్షత్రం తిథి బాగాలేదని 6 నెలల పాటు ఇల్లు వదలాలని శాస్త్రిగారు చెప్పారు. వాళ్ళు అసలే కష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇల్లు వదిలి అద్దె ఇంట్లోకి వెళ్లడం మరింత ఇబ్బందికరం. కాబట్టి నేను ఈ 6 నెలల పాటు శారదను పిల్లలను నా ఇంటికి తీసుకుపోవాలనుకుంటున్నాను అన్నాడు పావనమూర్తి. నేను ఒక 2 నెలల పాటు నా దగ్గర పెట్టుకుంటాను అన్నాడు శాంతమూర్తి. అలా వేరే వాళ్ళ ఇళ్లలో ఉండకూడదు, మీరు కూడా పిల్లా జల్లా కలవాళ్ళు అన్నది మున్నత్తయ్య. అత్తయ్య, శారద మాకు పరాయిది కాదు. వాళ్ళు కష్టాల్లో ఉంటే మేము ఇలాంటి నమ్మకాలు పెట్టుకుని వేళ్లాడలేము. నేను కూడా 2 నెలలు నా దగ్గర పెట్టుకుంటాను అన్నాడు భానుమూర్తి. ఇలా బాగుందిరా, అందరూ దాదాపుగా ఒకే దగ్గర ఉంటాం కాబట్టి తలా 2 నెలలు మన దగ్గర శారద వాళ్ళని పెట్టుకుందాము అన్నాడు శారద పెద్దనే శాంతమూర్తి. మీరు నిర్ణయాలు చేసుకుంటున్నారు, బాగానే ఉంది. మీ ఆడవాళ్ళు ఏమంటారో ఒకసారి వాళ్ళను కూడా అడగండి అన్నది శారద చిన్నమ్మైన ధనమ్మ. మాకేమీ అభ్యంతరాలు లేవు అన్నారు మూకుమ్మడిగా అక్కడ ఉన్న మూర్తి త్రయాల భార్యలు. మన ఫ్యామిలీ వాళ్ళమంతా కలిసి నెలకు 10,000 చొప్పున ఒక చిట్టు నడుపుతున్నాం కదా. నెల రోజుల క్రింద శారద భర్త రామకృష్ణ నాకు ఫోన్ చేసి, అన్నయ్య నన్ను కూడా మీ చిట్లో చేర్చుకోండి, ఎలాగోలా నెల నెల డబ్బులు పంపుతాను అన్నాడు. కానీ ఇంతలో ఇలా జరిగింది అన్నాడు ఫ్యామిలీ చిట్ నిర్వహిస్తున్న శ్యామలరావు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన శాంతమూర్తి కొడుకు ప్రశాంత్ కల్పించుకుని, ఇంతమంది పెద్దవాళ్ళ మధ్య నేను మాట్లాడేది కరెక్టో కాదో తెలియదు, కానీ నేను ఒక ప్రపోజల్ పెడుతున్నాను, బాగుంటే చూడండి. నానమ్మ పేరుతో నడిపే చిట్లో దాదాపు 20 మంది ఉన్నాము. అందరము ప్రాపర్గా చిట్టు డబ్బులు కట్టగలము, ఇంకా కాస్త ఎక్కువ కూడా కట్టగలము. కాబట్టి మనమందరము 500 రూపాయలు అదనంగా వేసుకుంటే చనిపోయిన మామయ్య పేరున చిట్టు కట్టగలము. ఆ చీటు డబ్బులు అత్తయ్యకి ఇచ్చి వేస్తే రమ్య పెళ్లికి పనికొస్తుంది అంటూ ఆగాడు. గుడ్ ఐడియా అన్నాడు పావనమూర్తి. అక్కడ ఉన్నవారంతా ఆ ప్రపోజల్ ఒప్పుకోవడమే కాక అక్కడ లేని వారిని కూడా ఒప్పించాలని అనుకున్నారు. శారద మూడవ అత్తయ్య భానుమతి, మీ అన్నదమ్ములు శారద భర్త కర్మకాండ నిర్విఘ్నంగా చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ రాబోయే 6 నెలల్లో ఆ కుటుంబం మీ ఇండ్లల్లో ఉన్నా దానికంటూ దాని పిల్లలకంటూ నెలలా కొన్ని ఖర్చులు ఉంటాయి. కంపెనీ వాళ్ళిచ్చే డబ్బులు ఇప్పుడే ఖర్చు చేస్తే రేపొద్దున మంచి చెడులకు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇది కూడా ఆలోచించాలి అన్నది. దానికి నా దగ్గర ఒక ఆలోచన ఉన్నది, చెప్పాలంటే భయంగా ఉంది అన్నాడు పావనమూర్తి కొడుకు గురజాడ. మీ నాన్న నీకు గురజాడ అని ఆ పేరు పెట్టడమే కాదు, అభ్యుదయ భావాలతో పెంచాడు. నీవు చెప్పేది కూడా బాగానే ఉంటుంది, చెప్పు అన్నాడు శ్యామలరావు. రేపు ఆశీర్వచన సమయంలో ప్రతి ఒక్కరూ శ్రేయస్కు దోవతులు, ఉత్తరీయాలు, టవల్స్ కప్పుతారు కదా, అలా చేస్తే చేయండి, వద్దనను. దానితో పాటు ప్రతి ఒక్కరూ కనీసం 1000 నుండి 2000 కవర్లో పెట్టి చదివిద్దాము. అవి సుమారు 1,00,000 రూపాయలు అవుతాయి. మనం వివాహాల్లో ఎలాగో వేలకు వేలు కట్నాలుగా చదివిస్తున్నాము. అది ఆనందకరమైన సందర్భం. అక్కడ పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు. కానీ ఇది విషాదకరమైన సందర్భం. చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబం కష్టాల్లో ఉంటుంది. ఇలా చేయడం వల్ల తాత్కాలికంగా అయినా వారికి సహాయం చేసిన వారం అవుతాము అన్నాడు. గురజాడ అలా చెప్పగానే పెద్దవాడు, కుటుంబ భీష్మునిగా పిలువబడే శేషయ్య తాత వైపు అందరూ చూశారు. అతను స్వాతంత్ర్యం రాకపూర్వం పుట్టినవాడు, ఉపాధ్యాయునిగా పనిచేసి రిటైర్ అయినవాడు. కాలం మారుతుంది, మన ఆలోచనల్లో కూడా మార్పులు రావాలి. పెద్దవారు చెప్పినవి పాటిస్తూనే ధర్మానికి సంప్రదాయానికి హాని కలిగించకుండా ఈ కాలానికి అనుగుణంగా ప్రవర్తిల్లడంలో తప్పులేదు అన్నాడతడు. ఈ ప్రతిపాదన బాగుంది. రేపు ఆశీర్వచన సమయంలో ఎవరికి తోచింది వాళ్ళు కవర్లలో డబ్బు రూపంలో అందిద్దాము అన్నాడు శ్యామలరావు. ఈ సమయంలో ఇక్కడ కార్ల్ మార్క్స్ ఉంటే తన అభిప్రాయాన్ని మార్చుకునేవాడు అన్నాడు గురజాడ. ఎలా అన్నది దుర్గమ్మత కూతురు లక్ష్మి. ఆయన మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అన్నాడు.
కానీ ఈరోజు ఆయన మన మధ్య ఉంటే మానవ సంబంధాలు అన్నీ ఆర్థిక సంబంధాలు కావు, కొన్ని హార్దిక సంబంధాలు కూడా ఉంటాయి అని ఒప్పుకుంటాడు అన్నాడు. నిజమేరా, you are right అన్నది విజయపిన్ని. కష్టాల్లో ఉన్న శారద కుటుంబానికి తమకు తోచిన సహాయం చేయగలుగుతున్నాం అన్న ఆనందం అక్కడ ఉన్నవారికి కలగడంతో వాళ్ళంతా అక్కడి నుండి తృప్తిగా లేచారు. అప్పటికే బాగా పొద్దుపోవడంతో ఒక్కొక్కరు అక్కడి నుండి లేచి వెళ్లిపోయి నిద్రలోకి జారుకున్నారు. మరునాడు వైకుంఠ సమారాధన జరిగింది. పూజాధికాలు ముగిశాయి. దాదాపు 200 మంది వచ్చారు. సాపాట్లు ముగిశాయి. ఆశీర్వచనం జరిగింది. ప్రశాంత్ గురజాడ్లు కవర్ల తీరి దగ్గర వాళ్లకు రహస్యంగా అందజేశారు. అనుకున్నట్లుగా చాలా మంది వస్త్రాలతో పాటు కవర్లు చేతిలో పెట్టారు. రామకృష్ణ కొలీగ్స్ వచ్చారు. వాళ్ళు కూడా తమలో తాము డబ్బు పోగు చేసుకుని ఒక మంచి అమౌంట్ను కవర్లు అందించారు. ఆశీర్వచన సమయంలో శారదకు అలా కవర్లు తీసుకోవడం ఎబ్బెట్టుగా అనిపించినా దుర్గ నచ్చ చెప్పింది. ఆ తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్లారు. ముఖ్యులు మిగిలారు. దుర్గ తమ్ములను పక్కకు పిలిచింది. కవర్లు చూపిస్తూ, సుమారు 80,000 వచ్చాయిరా. శారదకు కొన్ని రోజుల వరకు దిగులు ఉండదురా అన్నది కళ్ళల్లో నీళ్లు గుక్కుకుంటూ. కొన్ని రోజులు కాదు, ఎప్పటికీ దిగులు లేకుండా చూసుకోవడానికి మనమున్నాం కదా అన్నాడు అక్కయ్యని దగ్గరకు తీసుకుంటూ శాంతమూర్తి. రచయిత కౌండిన్య తిలక్ గారు రచించిన హార్దిక సంబంధాలు అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.